ఘనంగా రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కాకినాడ జిల్లా జగ్గంపేట జూలై పదహారు జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు రామవరం ఆయన స్వగృహం నందు అభిమానులకు కోలాహలం మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియా ద్వారా ఫోన్ ద్వారా వ్యక్తిగతంగా ఆయనని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు రాయవరం గ్రామ ప్రజలు పూలమాలలతో ముంచెత్తి భారీ బాణసంచా కాల్పులతో జ్ఞాపికలు అందిస్తూ ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి వైభవంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నన్ను ఎప్పుడూ తమకన్నా బిడ్డల ఆదరాభిమానాలు చూపిస్తూ ఇంతటి ప్రేమానురాగాలు అందజేస్తున్న రామవరం గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఎమ్మెల్యే జ్యోతులా నెహ్రూ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాండ్రంగి రాంబాబు కర్రి రామచంద్రారెడ్డి కింగం రమణ భూపాలపట్నం ప్రసాద్ కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి బోధిరెడ్ల సుబ్బారావు కిర్లంపూడి మండలం తెలుగు యువత అధ్యక్షులు గండే కాశీ విశ్వనాథ్ జగంపేట మండల తెలుగు యువత ఉపాధ్యక్షులు బొడ్డేటి సుమన్ అధిక సంఖ్యలో రామవరం గ్రామ ప్రజలు పాల్గొన్నారు kamu orang gramu nadi sorryari నా పేరు అడమ లెంకటేశ్వరరావు లాస్ట్ తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలోని పనిచేయడం జరుగుతుంది అయితే ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మరి కూటమి నాయకులు కానీ విధంగా రామవరం గ్రామ ప్రజలు మరి ముఖ్యంగా అదే విధంగా నా కుటుంబ సభ్యులుగా భావించే నా గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర మార్గాల ద్వారా నా అందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం కాకుండా మరి ఈ రోజున ఇంత చాలా గ్రాండ్ గా ఏదో ఒక భారీ స్థాయిలో ఒక కార్యక్రమం పండుగ వాతావరణం వచ్చే విధంగా ఈ రోజున నా పుట్టినరోజును చేసినందుకు ప్రతి అభిమానికి ప్రతి సోదరుడికి ప్రతి బాబాయ్కి ప్రతి మావయ్యకి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఏ విచ్చి మీరు రుణం తీర్చుకోవాలో కూడా తెలియని విధంగా ఈ రోజున పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఒక నాయకుడిని అభిమానిస్తే ఆ అభిమానం ఎలా ఉంటుందో ప్రతి సంవత్సరం కూడా నేను అందుబాటులో ఉన్నా అందుబాటులో లేకపోయినా అందుబాటులో ఉంటే నాలుగు రెట్లు ఎక్కువగా అందుబాటులో లేకపోతే ఓ మాదిరిగా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజుని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్న రామవరం గ్రామ ప్రజలకు సర్వదా రుణపడి ఉంటారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను